Hi friends, welcome back to our channel. నేను మీ soldier Sravanthi. First of all నాది ఒక రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన వీడియో చూసినట్లయితే అమ్మాయిలకి ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో అయితే కామెంట్ చేసి అడగవచ్చు, నేనైతే క్లారిటీ చేస్తాను. ఏ ఫోర్స్ గురించి అయినా అడగండి, ఓకేనా ఫ్రెండ్స్. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఫోర్సే కాకుండా నాకు వేరే ఫోర్సెస్ నుంచి కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఎందుకంటే మా అందరికి ఒకేసారి మెడికల్ అయ్యాయి, కాకపోతే మాకు వచ్చిన మార్క్స్ బట్టి ఎవరికి ఏ ఫోర్స్ ఇవ్వాలో ఆ ఫోర్స్ ఇచ్చాడు. సో నాకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. మీరైతే డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేసి అడగవచ్చు, అమ్మాయిల విషయంలో మెయిన్గా చెప్తున్నాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మా ఊర్లో రెండు వేల పదిహేడు ఒక బ్యాచ్ అబ్బాయి ఉన్నాడు. సో ఆ అబ్బాయిని అడిగి నేను ఈ ఐటీబీపీ గురించి పూర్తిగా తెలుసుకుని మీకైతే వీడియో చేసి పెట్టాను మీకోసం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఐటీబీపీ ఏంటంటే ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్. దీని గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్, శాలరీస్, పూర్తి పే స్లిప్తో సహా మీకు చూపిస్తాను. శాలరీ, నెక్స్ట్ డ్యూటీస్ ఎలా ఉంటాయి, లొకేషన్ ఏంటి, అమ్మాయిలకి do job ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. సో చైనా భారత్ యుద్ధం తర్వాత మనకి ఏంటంటే పంతొమ్మిది వందల అరవై రెండులో ఐటీబీపీని స్థాపించారు. సో ఆ టైంలో ఏమంటే మనకి ఐటీబీపీ అనేది ఏర్పడింది. సో మెయిన్ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే ఢిల్లీలో ఉంది. ఇది కేంద్ర మంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో నడుస్తుందండి ఈ ఫోర్స్ అనేది. సో ఏడు పారామిలిటరీ దళాలు ఐటీబీపీ కూడా ఒక దళం అని చెప్పుకోవచ్చు. మెయిన్ దీని డ్యూటీ లొకేషన్ ఏంటంటే హిమాలయ సరిహద్దు రా సరిహద్దులు ఉంటాయి కదా, హిమాలయ సరిహద్దులను రక్షించడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. ఐటీబీపీలో మన డ్యూటీస్ ఎలా ఉంటాయంటే మన సౌత్ వాళ్ళకి ఏమైనా డ్యూటీస్ ఉంటాయా చేసుకోవడానికి, హోమ్ టౌన్కి దగ్గరలో డ్యూటీస్ ఏమైనా ఉంటాయంటే ఎస్, అవైలబిలిటీ ఉందండి. హోమ్ టౌన్కి దగ్గరలో మనం డ్యూటీస్ చేసుకునే అవకాశం అయితే మనకు ఉంది. అంటే విశాఖపట్నంలో మనకి ఫిఫ్టీ త్రీ బెటాలియన్ ఉంది, fifty six battalion Visakhapatnam, fifty three Chittoor, Khurda forty one, ఇవన్నీ కూడా మన సౌత్లో ఉన్న బెటాలియన్స్ ఏనండి. అమ్మాయిలకి మెయిన్గా చెప్పుకోవాలంటే ఫిఫ్టీ త్రీ బెటాలియన్ ఉంది కదా చిత్తూరు, ఇదైతే అమ్మాయిలకి ఫ్యామిలీ క్వార్టర్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది, బాగుంటుందంట. సో నేను నాకైతే అబ్బాయి క్లారిటీగా చెప్పాడు, సో చూసుకోండి, ఆలోచించండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విశాఖపట్నానికి మనకి అనంతపురం దగ్గరలో ఉంది బెటాలియన్. సౌత్లో ఏంటంటే డ్యూటీస్ చేసుకునే అవకాశం అయితే ఐటీబీపీ ఫోర్స్లో ఉంది. అన్ని ఫోర్సులు అలా ఉండవు, కొన్ని ఫోర్సులు మాత్రమే మన సౌత్ సైడ్ అయితే అవకాశం ఉంది. ప్రస్తుతం నేను చేస్తున్న ఎస్ఎస్బి ఫోర్స్లో మాకైతే ఛాన్స్ లేదండి మన సౌత్ సైడ్ రావడానికి. మా బెటాలియన్స్ కూడా అక్కడ లేవు, మేము ఎంతైనా నార్త్ ఏరియాలోనే చేసుకోవాలి. సౌత్లో అయితే మాకు బెటాలియన్స్ లేవు. కాకపోతే ఏంటంటే కొన్ని బెటాలియన్స్ సిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఐటీబీపీ ఇవి మన సౌత్లో చేసుకునే అవకాశం అయితే ఉంది. అదనమాట విషయం. అంటే ఈ డ్యూటీస్ కూడా త్రీ టైప్స్లో ఉంటాయి అన్నమాట. త్రీ ఏరియాస్లో డ్యూటీస్ అనేవి ఉంటాయి. అంటే హార్డ్ ఏరియాలు, ఇంకా మామూలుగా ప్లెయిన్ ఏరియాస్, ఇంకా మిడిల్లో ఉన్నవి, అలా ఏరియాస్ని బట్టి డివైడ్ చేస్తారు, three areas three areas. So hard ఏరియాలో ఎవరైతే సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ చేస్తారు కదా, వాళ్ళకైతే హోమ్ టౌన్ దగ్గరలో ప్లేన్ ఏరియాస్ అనేవి ఇస్తారని. నెక్స్ట్ మనకి ట్రాన్స్ఫర్. సో మనకి ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే కొంచెం హార్డ్గానే ఉంటుంది. ఏ ఫోర్స్లో కూడా ట్రైనింగ్ అనేది వన్ ఇయర్ హార్డ్గానే ఉంటుంది. ట్రైనింగ్ అయితే సింపుల్గా అయితే జరగదు, ట్రైనింగ్ హార్డ్గానే ఉంటుంది. ఫోర్టీ ఫోర్ వీక్స్ ఇలా ట్రైనింగ్ అవుతుంది. మధ్యలో మనకి మిడ్ టర్మ్ బ్రేక్ కూడా ఇస్తారు. నెక్స్ట్ ట్రైనింగ్లో మనకి శాలరీ వస్తుందా? వస్తుందండి, శాలరీ కంపల్సరీగా వస్తుంది. ట్రైనింగ్లో ముప్పై వేలు దాటే శాలరీస్ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు మన హార్డ్ ఏరియాలో మన ట్రైనింగ్ అయిన వెంటనే హార్డ్ ఏరియాకి వెళ్ళి మనం డ్యూటీ చేసినట్లయితే మనకి అక్కడ నలభై ఐదు వేల రూపాయల కన్నా శాలరీ అనేది ఎక్కువనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ అమ్మాయిలకి ఏంటంటే జాబు ఏ ఫోర్స్లో చేసినా కూడా వాళ్ళకి ఎలా ఉంటుందంటే డ్యూటీ సింపుల్గానే ఉంటుంది అమ్మాయిల విషయంలో. అంటే వాళ్ళకి డ్యూటీస్ గార్డ్ డ్యూటీలు, గేట్ దగ్గర డ్యూటీలు, పెట్రోలింగ్ డ్యూటీలు అప్పుడప్పుడు ఉంటాయి, క్వార్టర్ గార్డ్ డ్యూటీలు, నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెస్ డ్యూటీలు, ఇవన్నమాట అమ్మాయిలకి డ్యూటీలు. సో అమ్మాయిలకి బాగానే ఉంటుంది. అమ్మాయిలు ఎవరైతే ఫ్యామిలీస్ పెడతారో వాళ్ళకి బెటాలియన్స్లో ఉండే ఛాన్స్ ఉంటుంది హెడ్ క్వార్టర్లో. సో ఫ్యామిలీస్ పెట్టిన వాళ్ళు సింగిల్ సింగిల్గా ఉన్న వాళ్ళు బార్డర్లో అయితే డ్యూటీలు చేయాలి వాళ్ళు. సో అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లేడీ అంటే లీవ్స్ కూడా మనకి ఏంటంటే సెవెంటీ ఫైవ్ డేస్ లీవ్ అనేది ఉంటుంది. ఈ ఎస్ఎస్ ఐటీబీపీలో కూడా సెవెంటీ ఫైవ్ డేస్ లీవ్ అండి. సిక్స్టీ డేస్ మనకి ఈఎల్ ఉంటాయి, earned leave, C L casual leave fifteen days ఉంటాయి. అందులోనే మనకి ఏంటంటే అంటే ఈ సిఎల్ లీవ్లో సండేస్, ఆర్హెచ్ లీవ్ అన్నీ కలుస్తాయి. సో దాన్ని బట్టి చూసుకుంటే ఒక twenty days twenty five days మనకి కలుస్తాయండి. ఈ పదిహేను రోజులతో పాటుగా మొత్తానికైతే మనకి సెవెంటీ ఫైవ్ డేస్ లీవు. ఇంకా ఇవి కాకుండా అమ్మాయిలకి ఏంటంటే కొంచెం స్పెసిఫిక్ టైంలో ఉంటాయి కదా, ప్రెగ్నెన్సీ టైంలో మనకి బేబీ పుట్టిన తర్వాత లీవ్స్ అనేవి వేరే ఉంటాయి. సో దాని గురించి కూడా నేను వీడియోలో చెప్పాను, ఒక వీడియోలో బెనిఫిట్స్ ఏంటి, నాన్ అనేసి లాసెస్ ఏంటని. సో చూడండి ఎవరైనా చూడకపోతే. అమ్మాయిలకి ఏంటంటే డ్యూటీస్ అనే మనం ప్రెగ్నెంట్ అప్పుడు సిక్స్ మంత్స్ మెటర్నిటీ లీవ్ ఇస్తారు, తర్వాత వన్ ఇయర్ సీసీఎల్ ఇస్తారు ఒక బేబీకి. మొత్తానికి ఇద్దరు బేబీస్ కలిపితే త్రీ ఇయర్స్ అనేది లీవ్ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పే స్లిప్ గురించి అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, బేసిక్ పే ఫస్ట్ ఏంటంటే ఏ బె ఏ ఫోర్స్లో అయినా సరే బేసిక్ పే అనేది కామన్ అండి. ఇరవై ఒకటి వేల ఏడు వందలు సాధారణంగా ఫస్ట్లో మనకి బేసిక్ పే అనేది ఇరవై ఒకటి వేల ఏడు వందలు. అలా అలా మనకి పెరుగు మన పెరుగుతున్న కొద్ది, సంవత్సరాలు పెరుగుతున్న కొద్ది మనకి బేసిక్ పే అనేది పెరుగుతుంది. ఇక్కడైతే వీళ్ళకి ముప్పై రెండు వేలు అయ్యిందిలేండి, వాళ్ళ నౌకరిని బట్టి వాళ్ళకి పెరుగుతుంది. డిఏ కూడా ఫస్ట్ స్టార్టింగ్ ఒకే ఉంటుంది, అందరికీ సేమే ఉంటుంది. సో ఈ రెండైతే కామను. టీపీటీ కూడా ఇక్కడ టీపీటీ పద్దెనిమిది వందలు వస్తుంది కదా, మా ఇప్పుడు ప్రజెంట్ నే ఇది ఐటీబీపీ టీపీటీ ఎంత పద్దెనిమిది వందలు వస్తుంది. మా ఎస్ఎస్బిది కూడా పద్దెనిమిది వందలే మాకు వస్తుంది. అంటే కొన్ని బెటాలియన్స్ బట్టి ఉంటుంది అనమాట. బే అది డిఏకి ఇంత పర్సంటేజ్ అని ఉంటుంది టీపీటీ. సో దాన్ని బట్టి డిఏ డిఏ అండ్ టీపీటీ అనేవి పడతాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే H R A, house rent allowance. So ఇదైతే అన్ని బెటాలియన్స్లో కూడా హౌస్ రెంట్ అలవెన్స్ అనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీస్ పెట్టుకుంటే ఒకవేళ మనం ఫ్యామిలీస్ పెట్టుకున్నట్లయితే ఆ డబ్బులు అయితే మనకు కట్ అయిపోతాయి. ఫ్యామిలీస్ పెట్టకుండా ఎవరైతే సింగిల్గా ఉంటారో వాళ్ళకే మాత్రమే డబ్బులు అయితే అకౌంట్లోకి వస్తాయి. మిగతా వాళ్ళకి ఫ్యామిలీస్ పెట్టిన వాళ్ళకి ఆ డబ్బులు కట్ అయిపోతాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్డిఏ అని ఉంది కదా, అంటే ఐటీబీపీలో అరుణాచల్ ప్రదేశ్ ఆ రాష్ట్రాలు ఉంటాయి కదా, నార్త్ రాష్ట్రాలు కొన్ని కొన్ని ఏరియాస్. సో అటువంటి హార్డ్ ఏరియాస్లో ఈ ఎస్డి అనేది ఒక అలవెన్స్ అనేది ఉంటుందంట, ఆ అబ్బాయి నాకు చెప్పాడు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్సీఏ టీఎల్ఏ అని ఉంది కదా, అదేంటంటే అన్నీ అందరికీ రావు, అది బెటాలియన్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే పడుతుందంట. ఈ ఎస్డి అనేది అన్ని ఇప్పుడు ఐటీబీపీలో ఎంతమంది చేస్తున్నారో వాళ్ళందరికీ పడదు, కొంతమందికి పడుతుంది. ఇటువంటి అరుణాచల్ ప్రదేశ్ అటువంటి ఏరియాస్లో చేసిన వాళ్ళకి మాత్రమే పడుతుందంట. ఎస్సీఏ టీఎల్ఏ అది కూడా బెటాలియన్స్లో ఎవరైతే ఫ్యామిలీ పెడతారో వాళ్ళకి పడుతుందంట. ఇందులో ఏంటంటే hard and risk risk allowance ఉంటుంది కదా, అది హై ఐటీబీపీ వాళ్ళకి ఏంటంటే ఇందులో మెన్షన్ చేయడంట, అది వేరే వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ప్రజెంట్ నేను ఇప్పుడు చెప్పాను కదా, రెండు వేల పదిహేడు బ్యాచ్ ఒక అబ్బాయి నాకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాడని. ఆ అబ్బాయి ఏంటంటే ఛత్తీస్గఢ్లో చేస్తున్నారు ప్రజెంట్. ఆ అబ్బాయికి తొమ్మిది వేలు హార్డ్షిప్ అలవెన్స్ అనేది వస్తుంది. ఏరియాని బట్టి ఉంటుంది. సో రిస్క్ ఎక్కువ ఉన్న ఏరియాలకి బేసిక్ పే అనేది ఎక్కువ ఉంటుంది, రిస్క్ తక్కువ ఉంటే బేసిక్ పే కొంచెం తక్కువ ఉంటుంది. సారీ, బేసిక్ పే కాదు, హార్డ్షిప్ అలవెన్స్ అనేది రిస్క్ని బట్టి ఉంటుంది అనమాట. సో అదనమాట విషయం. ఇంతేనండి. ఈ ఈ బేసిక్ పే, డిఏ ఇవన్నీ కామన్గా ప్రతి ఒక్కరికి ఉంటాయి. నెక్స్ట్ ఇందులో డిడక్షన్స్ కూడా ఉంటాయి. ఎవరైతే ఫ్యామిలీ పెట్టుకుంటే సింగిల్గా ఉంటారో వాళ్ళు మెస్లో తింటారు కదా, జవాన్ మెస్లో. సో వాళ్ళకి ఏంటంటే మెస్ అనేది ప్రతి నెల కట్ అవుతుంది. సో అదొక డిడక్షన్. మనకి ఎన్పిఎస్ అనేది ప్రతి నెల ఎన్పిఎస్ కింద కొంత అమౌంట్ అయితే కట్ చేస్తాడు. సో ఎన్పిఎస్ కూడా ఇందులో కట్ అవుతుంది. అంటే ఇప్పుడు న్యూ పెన్షన్ స్కీమ్ కదా, సో ప్రతి నెల మన అకౌంట్లో కొంత అమౌంట్ కట్ చేసి మనకి రిటైర్మెంట్ టైం అప్పుడు ఎంత పర్సంటేజ్ అని చెప్పేసి మనకి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అదనమాట విషయం. ఇంకా ట్యాక్స్లు, మనం శాలరీ పెరుగుతున్న కొలది సంవత్సరానికి నాలుగు నాలుగు లక్షలు మన ఇన్కమ్ అనేది నాలుగు లక్షల కన్నా ఇంక ఎక్కువైనా నాలుగు ఐదు లక్షల కన్నా ఎక్కువైతే మనకి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ అవుతుంది. అవన్నీ కూడా మనకి డిడక్షన్లో చూపించడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట విషయం. మనం ఈ పారామిలిటరీ ఫోర్స్లో ఏ ఫోర్స్లో చూసుకున్నా కూడా శాలరీస్ అనేవి కొంత అమౌంట్ అయితే కామన్గా ఉంటుంది, మిగతాది ఏరియాని బట్టి ప్లేస్ని బట్టి అనేది ఉంటుంది. సో అలవెన్సెసే మారుతాయి అంతే తప్ప మిగతా ఈ బేసిక్ పేలు ఇవన్నీ కూడా ట్రైనింగ్ సెంటర్ నుంచి మనకి స్టార్ట్ అయిపోతాయి. ట్రైనింగ్ సెంటర్లోన ఇరవై ఒక వెయ్యి ఇరవై ఒక వేల ఏడు వందలు ఇవన్నీ కూడా మనకి ట్రైనింగ్ సెంటర్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో అదనమాట విషయం. ట్రైనింగ్ ఎప్పుడైతుందో అప్పటి నుంచి మనకి మనం ట్రైనింగ్లో మనకి మనకి రిస్క్ అలవెన్స్ అనేది ఉండదు. ట్రైనింగ్ తర్వాత మనకి రిస్క్ అలవెన్స్ అనేది మన అకౌంట్లోకి యాడ్ అవుతుంది. రిస్క్ అలవెన్స్ అనేది మనం ఎప్పుడైతే మనకి పోస్టింగ్కి వచ్చేస్తామో ట్రైనింగ్ అయ్యి అప్పటి నుంచి మనకి రిస్క్ అలవెన్స్ ఇవన్నీ టీపీటీలు ఇవన్నీ యాడ్ అవుతాయి. అంతవరకు కూడా నార్మల్గా డిఏ, టీపీటీ, హెచ్ఆర్ఏ అవన్నీ పడతాయి. సో అదనమాట విషయం. వీడియో నచ్చితే.